ఏంటి, ఎందుకు మీరు ఇంత బాధపడుతున్నారు అసలు చెప్పండి.
మాకేం చేశారంటే మేడం, నేను మండల వైసీపీ కదా, మన పార్టీ వైసీపీ.
మీరు మండల వైఎస్ ఎంపీపీ వైసీపీలో
ఫస్ట్ స్టార్టింగ్ మనం రూములు కట్టాలి, మనకు పేరు మంచి పేరు రావాలి అని మాకు చెప్పినాడు. చెప్తే జగనన్న చెప్పాడు కదా అని మేము స్టార్ట్ చేసాం.
అంటే శాంక్షన్ కాకనే
జగనన్న కాలనీ
అయినాకనే ఖాళీ చేసినాడు.
శాంక్షన్ అయింది, జగనన్న కాలనీ కట్టారు.
చేసినాక ఇదంతా క్వాలిటీగా చేయాలన్నాడు. చేస్తే ఒక్కొక్క రూముకు 3 లక్షలు అయింది మాకు. ఏంది మా పరిస్థితి అనుకుంటే అదే బిల్లు కనీసం 1.5 సంవత్సరానికి బిల్లు ఇచ్చాడు. స్టార్ట్ ఓపెన్ చేసినాక సంవత్సరానికి ఏంది బిల్లు ఇంకా కొన్ని
ఇంకా కాలా.
ఇంకా కొన్ని దాంట్లో కాలేదు.
కాలే, కొద్ది బాత్రూములు బిల్లు కాలే. ఇది రైతు భరోసా కట్టించా 32 సదరాలు, 18 21 లక్ష, దానికి 30 లక్షలు అవుతుంది కాస్ట్. 30 ఎంత అయినా సదరానికి 1,00,000 రూపాయలు.
అంటే మీరు జగనన్న చెప్పాడని కట్టారు కానీ డబ్బులు అయితే బిల్లులు కాల కాంట్రాక్టర్.
కానీ గవర్నమెంట్ ఎంత డబ్బులు పెట్టిందో నాయకులు అంత పెట్టాం.
అర్థం
కానీ ఇది మేము చేసిన
అవును, మీ పులివెందులో చాలా మంది కాంట్రాక్టర్లు కూడా నా దగ్గరకు వస్తున్నారు, మేడం మేము సబ్బు చేసుకున్నాము, మేము పని చేసాము, డబ్బులు అయితే మాకు ఇవ్వటం లేదు.
650 కోట్లు మేడం.
650 కోట్ల వర్కులు
మాకు బ్యాలెన్స్ ఉంది మేడం.
మీరు ఒకసారి జగనన్న కాలనీ మున్సిపాలిటీకి ఇచ్చాడా 7,500 ఇల్లు, ఒకసారి విజెక్ట్ తెచ్చి మీకు అర్థమవుతుంది. చీకి చెట్లకు రోడ్లు వేసినారు
వర్కుల కోసం
వర్కు డబ్బుల కోసము. బేస్మటాలు వేలే, ఏం వేలే. ఇక్కడికే దగ్గర 1.5 కిలోమీటర్ మనకు పోయేప్పుడు పోతే అటు కనపడుతుంది. చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, వీటికే మీరు జగనన్న కాలనీకి వేసిందని.
వీటికే మీరు ఇంత అమౌంట్ అవుతుంది.
చూడండి మీరు పేదోళ్ళు పాపం, మీరు దాంట్లో బెనిఫిషియర్తో 35,000 తీసుకున్నారు. మళ్ళీ మీరు రూమ్ బేస్మెంట్ వేయకముందే అకౌంట్ నుంచి 35,000 లాక్కున్నారు,
ఇల్లు ఇస్తామని చెప్పి 35,000 లాక్కున్నారు.
35,000 లాక్కున్నారు.
మళ్ళీ 35,000 కట్టించుకున్నారు మేడం.
ముందే తీసుకున్నారు.
కానీ మేము ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఇక్కడైతే ఒక రూపాయి
స్టేట్లో ఫస్ట్ మేడం, ఒక్క రూపాయి.
అది మార్చింది ఎవరు?
స్టేట్ వైడ్ ఫస్ట్ మేమే ఓపెన్ చేయడం మేడం ఇది.
స్టేట్లో ఫస్ట్ ఇదే మేడం ఓపెనింగ్.
ఇది తోపుదుర్తి ప్రకాష్ 30,000 ఖర్చు పెట్టి 1,50,000 బిల్లు ఎత్తుకున్నాడు.
రాష్ట్రం అంతా ఇలాగే చేశారన్నా.
కరెక్ట్ మేడం, అది వాస్తవం అది.
First second year, inter second year, ఓ బాబు 10th class.
బాబు 10th class. 10th class తల్లి వందనం వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది మేడం.
ఇద్దరికి తల్లి వందనం వచ్చింది. గ్యాస్ వచ్చిందా తల్లి?
వచ్చింది.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
మా అమ్మకి వస్తుంది.
మీ అమ్మకు పెన్షన్ వస్తుంది. మీకు మీ అత్తగారికి, మీ అమ్మకు 4,000 పెన్షను, మీ ఇద్దరు పిల్లలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది.
మా మామ పడింది.
దగ్గర ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా రాష్ట్రం అంతా పడింది, కానీ మనకి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇది అయిపోతుంది. మీకు 2,000 పడింది కదా సెంట్రల్ నుంచి పడింది కూడా, మిగతా 5,000 కూడా పడుతుంది.
పడింది మేడం.
మరి మహిళలకు కూడా ఎప్పటి నుంచి బస్ ఛార్జీ ఫ్రీ?
15వ తేదీ నుంచి
15వ తారీఖు నుంచి. మీరు అందరూ మరి మీ పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే పరిశ్రమలు రావాలి, మన ప్రాంతం అభివృద్ధి జరగాలి. ఖచ్చితంగా మీరు లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలిపించాలా.
వేస్తాం.
వస్తాను మేడం.
ఖచ్చితంగా అందరికీ చెప్పి వేయించాలా. ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మనవి?
4.
4, 4 ఇంటూ 4 16 ఓట్లు వేయించాలి మీరు. ఓకే మేడం. ఎంతమంది అమ్మా పిల్లలు? ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు ఏ ఏ క్లాసు?
ఈ నాలుగో క్లాసు, 7, ఒకటో క్లాసు.
ముగ్గురికి తల్లి వందనం వచ్చిందా? ఎంత వచ్చింది తల్లి?
1300 1300.
13 13,000, 39,000 వచ్చింది.
13,000.
హ్యాపీనా? ఇంట్లో గ్యాస్ వస్తూ ఉందా? Free gas.
వస్తుంది.
ఇంట్లో ఎవరికన్నా పెన్షన్ ఉందా?
లేదు ఎవరికి.
ఏమీ లేదు. మీ అమ్మకు పెన్షన్ వస్తూ ఉంది, మీ అత్తకు పెన్షన్ వస్తూ ఉంది, ముగ్గురు పిల్లలకి తల్లి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది.
వాళ్ళ
మరి మన మహిళలకంతా ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్ ఛార్జీ. రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా ఫ్రీ బస్. మీకు గవర్నమెంట్ స్కూలేనా?
Government school.
మరి ఇప్పుడు భోజనం ఎలా ఉంది? మధ్యాహ్నం భోజనం ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా?
బాగుంది. ముందు ఇప్పుడుదే బాగుంది.
ఇప్పుడుదే బాగుందా? సూపర్. బియ్యం బాగుందా? ఇప్పుడు బాగా తింటున్నారు అందరు పిల్లలంతా?
తింటున్నాం మేడం చెప్పు.
హ్యాపీనా? మన విద్యాశాఖ మంత్రి గారు పంపించారు మీకు.
ముందుసారి ఎవ్వరు తినలే, ఇప్పుడు చాలా మంది తింటున్నారు.
Okay, very good, very good.
Very good, very good, very good. Okay అమ్మా.
ఓకేనా?
అంతా పడేసేవాళ్ళ ముందు? అన్నం తినేవాళ్ళు కాదు. అన్నం
ఇప్పుడు అప్పుడు అంతా పడేసేవాళ్ళు, ఇప్పుడు అందరూ ఫుల్గా తింటున్నారు.
వెరీ గుడ్ బంగారు, వెరీ గుడ్.
మా తమ్ముడు వాళ్ళు.
మరి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో మీ అందరికీ తెలుసు, మరి వైసీపీ పార్టీ ఏ విధంగా అయితే దౌర్జన్యాలు చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు తప్పు చేసి వాళ్ళు రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోటీ పోలీసులకును వైసీపీకి పోలీసులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి కానీ పులివెందుల కడప జిల్లాలో నాయకులకు కానీ అవసరం లేదన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో స్థానిక ఎలక్షన్లు ఎలా జరిగాయో గత 5 సంవత్సరాల్లో అది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రత్యక్షంగా చూసాం. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు, మా నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలనేది మాకు ఆదేశించారు. అదే పద్ధతుల్లో మేము నడుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి గతంలో లాగా బీఫారాలు తీసుకొచ్చిన వాళ్ళని, బీఫామ్ తీసుకొచ్చిన వాళ్ళని చింపలా, బెదిరించలా, లేకపోతే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టలా, నామినేషన్లకి వేయటానికి వచ్చిన వారిని భయభ్రాంతులను మేము ఎక్కడా చేయలేదు. వైసీపీ వాళ్ళు నామినేషన్లు వేశారు, కాంగ్రెస్ వాళ్ళు నామినేషన్లు వేశారు, టీడీపీ వాళ్ళు నామినేషన్ వేశారన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి పులివెందుల్లో వైసీపీ పార్టీ ఓడిపోతానన్న విషయం తెలుసుకొని ఈరోజు వాళ్లే రెచ్చగొడుతున్నారు, వాళ్లే ఫ్లెక్సీలు చింపుతున్నారు, వాళ్లే టీడీపీ వారిపై దౌర్జన్యం చేస్తూ ఒక పక్క పోలీసుల్ని అసభ్యకరంగా మాట్లాడడం కూడా మనం ప్రత్యక్షంగా చూసాం.
మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి నిన్నటి రోజున సతీష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు, మరి అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. అంతేకాదు, పులివెందుల ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. పులివెందుల ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా సమయస్ఫూర్తి కలిగిన వాళ్ళు, అభివృద్ధికి తోడ్పాటు పడతారు. chandrababu naidu గారు చేస్తున్న అభివృద్ధిని వారంతా సహకరిస్తారన్న విషయం మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. గతంలో పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారికి 14-19లో ఎన్ని ఓట్లు వచ్చాయి, 19-24లో ఎన్ని ఓట్లు వచ్చాయో మనం ప్రత్యక్షంగా చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గత సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ 11 సీట్లకే పరిమితం కావడం, వైసీపీ పార్టీ పరిస్థితి అయిపోయిందని ప్రజలందరికీ అర్థమైపోయింది. మరి గత సంవత్సరం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ప్రజల్ని, డిపార్ట్మెంట్ని, ఒక పక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ని బెదిరిస్తున్నారు, ఒక పక్క పోలీస్ డిపార్ట్మెంట్ని పోలీసులు బట్టలు ఉడగొట్టి కొడతామని బెదిరిస్తున్నారు. ఇలా బెదిరించుకుంటూ ఒక్కొక్క స్వయాన ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన నరికితే తప్పేముంది, రపరప నరికితే తప్పేముంది అంటారు. ఇంకొక ఆయనేమో నైట్ కనసైకు చేస్తానే నరికేయండి అని ఒక ఆయన అంటారు. ఇంకొక ఆయనేమో చంపి కిడ్నీలు పార్సల్ చేస్తామంటారు. ఇంకొకరేమో మహిళలను అసభ్యకరంగా మాట్లాడతారు. ఇలాంటి వారన్నిటికీ ఎంకరేజ్ చేస్తూ ప్రజలని భయభ్రాంతులు చేస్తూ మరి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది వైసీపీ పార్టీ. ఇక్కడ పులివెందుల్లో కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీ గారికి ఈరోజు వివేకానంద రెడ్డి గారి భార్య వివేకానంద రెడ్డి గారి జయంతికి స్వయాన కూతుర్ని కూడా రావద్దు, నిన్నేం చేస్తారో, నిన్ను కూడా చంపుతారేమో అని భయపడుతున్నాము అంటే ప్రజల్ని ఏ విధంగా వీళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. చేస్తుంటే తప్పు, చేస్తుంటే తప్పంతా వైసీపీ పార్టీ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఏడవటం ఎలాగా ఓడిపోతారనే విషయం వైసీపీ పార్టీకి అర్థమైపోయింది. ప్రజలు ఎందుకంటే గత సంవత్సరం నుంచి మేము ఎన్నికల సమయంలో ఏదైతే మేనిఫెస్టోలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు. మరి ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్ళాం. ఎన్నికల ముందే మేము సుపరిపాలన తొలి అడుగు చేశాం. మేము ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి చెప్పాం. మేము పులివెందులకు చేసిన అభివృద్ధి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంది. మరి పులివెందుల కూడా అభివృద్ధి జరుగుతుంది. మేము ఎక్కడ పులివెందుల అభివృద్ధిని కూడా ఆపలేదు. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తల పెన్షన్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆస్తుల్ని ధ్వంసం చేయడం, వారిపై అక్రమ కేసులు పెట్టడం, ఇవన్నీ జరిగాయి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది. మరి అందరికీ కనపడింది. ఈరోజు మేము ఏ గ్రామం ఏ ఇంటికి పోయినా పెన్షన్ వస్తూ ఉందని చెప్తున్నారు. తల్లి వందనం అందజేశాం, దీపం 2 కింద సిలిండర్లు అందజేశాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు, రోడ్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు. ఈరోజు ఒక పక్క పోలవరం, ఒక పక్క మరి అమరావతి, ఈరోజు సంక్షేమ పథకాలు బీసీలకు హక్కును చేర్చుకున్న party Telugu Desam party, NDA government అన్న విషయం తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు కూడా మేము చేనేతలకు పెద్దపీట వేశాం. మరి ఇవన్నీ చూస్తూ వైసీపీ పార్టీకి అర్థం కాక ఈరోజు సేవ్ డెమోక్రసీ అంటున్నారు. వాళ్ళకి సేవ్ డెమోక్రసీ అర్థం కూడా తెలియదు. వేదాలు వల్లించినట్లుగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము వాళ్ళు ఎంత డైవర్షన్ పాలిటిక్స్ చేసినా, ఎంత బెదిరించినా, ఎంత రెచ్చగొట్టినా తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో గెలవబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.